హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి, ఏపీ పెన్షన్లకు సంబంధించి కమ్యూటేషన్ రికవరీ నిలుపుదలకు సంబంధించి పెన్షనర్ల అసోసియేషన్ వారు ముఖ్య ప్రకటన అయితే చేశారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు అయితే ఈ విధంగా ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుతో బాట మరో మూడు పిటిషన్లపై మొత్తం నాలుగు కేసులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు మరియు Union Bank of India S B I pensioners petition file చేసిన నూట డెబ్బై ఐదు మందికి రిస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ పదహైదు సంవత్సరాల నుండి, అంటే రికవరీ పదకొండు పాయింట్ మూడు ఏళ్ళ పూర్తి అయిన తర్వాత తదుపరి రికవ రికవరీని నిలుపుదల చేయాలి అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే రిస్టోరేషన్ అలాగే ప్రతివాదులకి, అంటే ప్రభుత్వం తరపున చీఫ్ సెక్రటరీ మరియు శాఖాపర ఉన్నతాధికారులకి నాలుగు వారాలలోపు కౌంటర్ పిటిషన్ను దా కౌంటర్ ఆఫిడవిట్ ఫైల్ను చేయాలని, తదుపరి విచారణ పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వాయిదా వేయటం అయితే గమనించగలరు. అయితే రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ పై సమగ్ర సమాచారాన్ని అయితే ఇప్పుడు మనం పరిశీలిద్దామండి. రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను కూడా ఒకసారి గమనిద్దాం. మధ్యప్రదేశ్లో అయితే మొత్తానికి ఒకటి ఎనిమిది రెండు వేల పంతొమ్మిది ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షనర్స్కి డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత రిస్టోర్ చేసే విధానంగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇంకా కేరళ ప్రభుత్వం కూడా రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ని పన్నెండేళ్ళకు ఏళ్ళుగా అయితే ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ తేదీ పదకొండు పది రెండు వేల ఇరవై మూడు ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్కు సంబంధించినటువంటి ఉద్యోగులకు కమ్యూటేషన్ వాల్యూ పదహము పదమూడు సంవత్సరాలకి రెస్టోర్ చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చిందండి. అటు గుజరాత్ ప్రభుత్వం కూడా రిజల్యూషన్ సచివాలయ గాంధీనగర్కి సంబంధించి కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ని పదమూడు సంవత్సరాలకి రెస్టోర్ చేస్తూ ఈ విధంగా రెజల్యూషన్ తేదీ రెండు పదకొండు రెండు వేల ఇరవై రెండు ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్ కూడా పదమూడేళ్ల తర్వాత రెస్టోర్ చేస్తూ ఆర్డర్స్ అయితే ఇచ్చారండి. ఇంకా ఒరిస్సా ప్రభుత్వం కూడా ఈ విధంగా ప్రభుత్వ రెజల్యూషన్ నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఒకటి పెన్షనర్స్ అరవై మూడు. దీనికి సంబంధించి పన్నెండు మూడు పన్నెండు రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ని పన్నెండు సంవత్సరాలకి ఒకటి ఒకటి రెండు వే పంతొమ్మిది వందల తొ ఎనభై ఐదు నుండి రెస్టోర్ చేస్తూ పద్దెనిమిది వేల ఎనభై ఐదు ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. ఈ విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ ఉద్యోగులకి రికవరీ పీరియడ్ను తగ్గిస్తూ అడ్మినిస్ట్రేటివ్ ఉత్తర్వులను అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. అలాగే ఏ కోర్టుల ద్వారా పీరియడ్ తగ్గిస్తూ ఉత్తర్వులు ఎక్కడ జారీ అయ్యాయో అదేవిధంగా పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ మీద పన్నెండు సంవత్సరాల పైబడి వారి భవిష్యత్తు రికవరీని నిలిపివేస్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వులను తెలంగాణ హైకోర్టు వారు ఈ విధంగా ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుతో పాటు మరో మరో మూడు పిటిషన్లు మొత్తం నాలుగు పిటిషన్ల పైన కూడా ఈ విధంగా ఫైల్ చేసి నూట డెబ్బై ఐదు మందికి రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ పదహైదు సంవత్సరాల నుండి పదకొండు పాయింట్ మూడు ఏళ్ల పూర్తి అయినందున తదుపరి రికవరీని నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. దీని ప్ర దీనిపై ప్రభుత్వం వారు తదనుగుణంగా జీవోలు ఇస్తే ఫలితం అయితే ఖచ్చితంగా దక్కుతుందనే చెప్పవచ్చండి. ఇక్కడ ఒక ముఖ్యమైన గ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఉద్యోగుల విశ్రాంత ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి సంబంధిత అసోసియేషన్స్ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి సాధించాలండి. సమస్యలపై కోర్టులను ఆశ్రయిస్తే కనుక ఈ సమస్య ఏళ్ల తరబడి కూడా పరిష్కారం అయితే లభించదనే చెప్పుకోవచ్చు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వానికి అదే సమస్య మీద రిప్రజెంట్ చేస్తే కోర్టులో ఉంది కదా పరిష్కారం కానివ్వండి, తీర్పు రానివ్వండి అని అయితే చెప్తారు. అయితే వ్యక్తిగతంగా రిట్ వేసేవారికి ఈ ఇబ్బంది ఉండకపోవచ్చండి. అసోసియేషన్ తరపున కోర్టులో వేయడం కన్నా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తే కనుక పే కమిషన్ చే రికమెండ్ చేయించుకొని సాధించడం అనేది సముచితం, అవసరం కూడా అండి ఎంతైనా సరే. ఈ నేపథ్యంలోనే All India State Government Pensioners Federation వారు కూడా కమ్యూటేషన్ పీరియడ్ని పదహైదు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలకి కుదించాలని సెంట్రల్ గవర్నమెంట్కి అభ్యర్థిస్తూ ఒక రిప్రజెంట్గా చాలా కాలం క్రిందట ఇవ్వటం అయితే జరిగిందండి. అది కూడా ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇక మన ఏపీ ప్రభుత్వం కూడా రెస్టోరేషన్ పీరియడ్ని తగ్గించమని ఒక State Government Pensioners Association A P Amaravati Guntur వారు పదవ పే కమిషన్కి అదేవిధంగా పదకొండవ పే కమిషన్కి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కమ్యూటేషన్ పీరియడ్ని పన్నెండు సంవత్సరాలకి తగ్గించమని కోరుతూ ఇప్పటికే రిప్రజెంట్ చేయడం కూడా జరిగిందండి. ఈ సమస్యను పన్నెండవ పే కమిషన్లో చేర్చి ప్రభుత్వం నుండి సానుకూల ఉత్తర్వులు సాధించడం అనేది ఉత్తమ మార్గం అయితే అవుతుందనే చెప్పుకోవాలి. ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ కూడా అది ఇతర రాష్ట్రాల హైకోర్టుల మీద బైండింగ్ అయితే కాదండి. ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చిన సబ్జెక్టుకి మీద మరొక రాష్ట్ర హైకోర్టు విచారణ జరుపుతున్నప్పుడు ఆ జడ్జి గారు ఇతర రాష్ట్రంలో ఇచ్చిన జడ్జిమెంట్ని ఒక జ్యుడిషియల్గా ప్రీడెక్ట్గా మాత్రం తీసుకోవచ్చు. కాబట్టి మధ్యంతర ఉత్తర్వులు అనేది ఇతర రాష్ట్ర హైకోర్టుల మీద అసలు బైండింగ్ అయ్యే అవకాశం అయితే లేదండి. కాబట్టి పంజాబ్ మరియు హర్యానా హైకోర్టు, తెలంగాణ హైకోర్టు వారు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ pension మీద భవిష్యత్ రికవరీని నిలిపివేస్తూ ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వుల ప్రభావం మన హైకోర్టులో కేసు వేసినప్పటికీ కూడా అంతగా ప్రభావం చూక చూపుతుందా లేకపోతే లేదా అనే అంశంపై కూడా నిపుణులు సలహా తీసుకోవడం ఎంతైనా అవసరమండి. అదేవిధంగా ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా దే అంటే దీనివల్ల దేశవ్యాప్తంగా రిస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై పెద్ద కదలిక అయితే వచ్చిందనే చెప్పుకోవాలి. మన రాష్ట్రంలోని కొంతమంది పెన్షనర్లు తెలంగాణ తీర్పు ఆధారంగా మేం కోర్టుకు వెళ్తాము, కోర్టులకి వెళ్ళిన వెళ్ళిన వారికి మాత్రమే ఉత్తర్వుల లబ్ధి ఉంటుంది, దీనికి ఐదు నుంచి పదివేలు వరకు కూడా ఖర్చు అవుతుంది, రండి చేరండి అని పిలుపునిచ్చే పిలుపునిచ్చారని తెలియవచ్చింది. ఇక మన కుటుంబ యాప్లో కూడా చాలామంది ఇదే రకమైన అభిప్రాయాలను రెండు మూడు రోజులుగా పోస్టులు అయితే చేస్తూ ఉన్నారండి. ఈ పర్యవసానాలన్నింటినీ కూడా పరిశీలించిన పిదప స్టేట్ అంటే state government pensioners association Guntur A P Guntur వారు ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ప్రభుత్వం ద్వారా సానుకూల ఉత్తర్వులు సాధించడంపై త్వరలో నిర్ణయం తీసుకోవటానికి ఆలోచన చేస్తున్నారండి. అదేవిధంగా అక్టోబర్లో జరిగేటువంటి రాష్ట్ర ఎగ్జిక్యూటివ్లో కూడా ఇరవై ఆరు జిల్లాల బాధ్యతలతో పాటు బాధ్యులతో కూడా చర్చించి తుది నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అసోసియేషన్ వారిని అసోసియేషన్ వారైతే ప్రకటన అయితే చేయడం జరిగింది. చాలామంది పెన్షనర్స్ అరవై తొమ్మిది సంవత్సరాల నుండి డెబ్బైవ సంవత్సరం వచ్చిన వెంటనే కమ్యూటేషన్ పెన్షనర్లకు కట్ చేయటం ఆపివేస్తేనే ప్రస్తుత పరిస్థితులు అయితే బాగుంటాయని అయితే చెబుతున్నారు. ఇక రిటైర్డ్ ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరాలి, అలాగే ఉద్యోగ సంఘాలు కూడా దీనికి సంబంధించి పోరాటాలు చేయాలి అని పెన్షనర్స్ అయితే కోరుతున్నారండి. త్వరలోనే ఏపీలో కూడా పెన్షనర్స్కి సంబంధించి ఈ కమ్యూటేషన్ అనేది దీనిపైన ఒక గుడ్ న్యూస్ అయితే రానున్నట్టయితే తెలుస్తుందండి స్పష్టంగా పన్నెండవ పే కమిషన్ ద్వారా అయినా సరే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.